హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫేవరెట్ అయిన రెసిపీ అండి, chintachiguru pachadi. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టు. మార్చి ఏప్రిల్ వచ్చేసిందంటే మనకు చింత చిగురు స్టార్ట్ అయిపోతుంది కదా. ఇప్పటికీ పల్లెటూరుల్లో సీజన్ వచ్చిందంటే ఆల్మోస్ట్ వీక్లీ 3 టైమ్స్ రకరకాలుగా ఈ చింత చిగురుతో వంటలు చేసుకుంటూ ఉంటారు కదా. సో లక్కీ కదండి. అదే విధంగానే మనం కూడా పచ్చడి రోటి పచ్చడి కాకుండా మిక్సీలో అయితే పట్టుకుందాం, పాతకాలం పద్ధతిలో పచ్చడి చేసుకుందాం. ఇక దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చక్కగా తీసేసుకున్నాను. నువ్వులండి, నువ్వులు ఇవి తెల్లవి తీసుకోలేదు నేను, నల్లవి అయితే తీసుకున్నాను. హెల్త్కి చాలా మంచిది కదా నల్లవి, అందుకే నేను నల్లవి తీసుకున్నా. ఒక స్టవ్ అంటించేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పల్లీలు ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. వేసుకొని దోరగా వేపుకోవాలన్నమాట చక్కగా. మనకు అన్ని సీజన్లో అయితే ఈ చింత చిగురు అయితే మనకు దొరకదు కదా. మనకు సీజన్లోనే చక్కగా చిగురు దొరికినప్పుడు కూడా మనము చక్కగా నీడలో ఆరబెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట చింత చిగురు. ఇలా జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకున్నాను. చక్కగా వేపుకొని లాస్ట్లో నువ్వులు యాడ్ చేసుకొని నువ్వులు వేస్తానే ఆ వేడికే వేగిపోతాయి. చక్కగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్ పెట్టేసుకొని చక్కగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి చింత చిగురు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని చక్కగా వేపుకుంటే సరిపోతుంది. ఈ రకంగా ఉంటే సరిపోతుంది. ఇక మనము ఇందాక పల్లీలు వేపుకున్నాం కదా, అవి చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం కచ్చాపచ్చాగా వేసుకొని ఆ తర్వాత మనం ఇందాక చింత చిగురు పచ్చిమిర్చి వేపుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు యాడ్ చేసుకొని మనము వాటర్ యాడ్ చేసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకుందాం. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని మనకు ఇది అలాగైనా వేడన్నంలోకి యూజ్ చేసేసుకోవచ్చండి, చక్కగా ఉంటుంది. ఉల్లిపాయలు సన్నగా తరిగేసి యాడ్ చేసుకునేసేది, పచ్చివే అన్నమాట, చాలా బాగుంటుంది. పోపు కావాలంటే కూడా పోపు వేసుకోవచ్చు. ఇలా ప్యాన్ పెట్టేసి చక్కగా ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని జీలకర్ర పచ్చిమిర్చి ఎండుమిర్చి పోపు దినుసులు ఆవాలు కరివేపాకు రెబ్బలు అందులోకి వేసేసుకొని చక్కగా వేపినాక చక్కగా రోస్ట్గా వేగినాక పసుపు పొడి ఒక చిటికెడు వేసేసుకొని ఇంగువ చిటికెడు వేసేసుకొని చిటికెడు మెంతి పొడి యాడ్ చేసుకున్నామంటే ఇంకా చక్కగా ఆ పేస్ట్ అందులోకి వేసేసి స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవడమే. పేస్ట్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చివి యాడ్ చేసేసుకొని, చిన్న ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, చిన్నవి అయితే టేస్ట్ బాగుంటుంది.
మనం యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. మనకు చింత చిగురు సి విటమిన్ కూడా ఉంటుంది. చాలా అయితే హెల్త్కి చాలా మంచిది చింత చిగురు. సీజన్లో దొరికినప్పుడు చక్కగా మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది రుచి కూడా. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి.